Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనందరం మన బాబా గారిని కోరుకుంటూ ఉంటాం, మాకు ఎలాంటి సమస్యలు లేకుండా సంతోషమైన జీవితం అనేది మాకు కల్పించు బాబా, మా సమస్యలన్నీ పోగొట్టు, మాకు సమస్యలతో ఒకటి పోతే ఒకటి ప్రాబ్లం అనేది ఉంటుంది, వాటన్నిటినీ నువ్వే తొలగించాలయ్యా, మాకు ఎలాంటి సమస్య లేకుండా చెయ్యి అని చెప్పి కూడా మన బాబాగారిని కోరుకుంటూ ఉంటాం కదా. అది ఎలాంటి సమస్య అయినా కానివ్వండి, మనకు మనసు సంబంధించి అయినా సరే, లేకపోతే ఆరోగ్య రీతిగా అయినా సరే, డబ్బు సంబంధించిందైనా, లేకపోతే కుటుంబ సమస్యలైనా సరే, ఏటితో అయినా సరే మనం ప్రతినిత్యం పోరాడుతూనే ఉంటాం. ఇవన్నీ ఏముండకూడదు, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనం అందరం కోరుకుంటూ ఉంటాం. కానీ అది అందరికీ జరిగే పని కాదు కదా. దానికోసమే మనం దిగులు పడుతూ ఏదో ఒక అసంతృప్తితో అనేది బతుకుతూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక చిన్న కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథ ద్వారా మనకు బాబాగారి సందేశంలో మీకు అర్థమవుతుంది, దిగులు అనేది పడకూడదు, ఇలా దిగులుగా ఉన్న సమయంలో ఏం చేయాలి అనే విషయం కూడా అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఈ కథ చిన్న చాలా చిన్న కథ కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు అందరికీ మా క్లియర్గా అర్థమయ్యి మనం ఎలా నడుచుకోవాలనేది మనకు అర్థమవుతుంది అన్నమాట. ఇక ఆ కథ ఏంటంటే, ఒక వ్యాపారస్తుడు చాలా వ్యాపారాలతో బాగా సంపాదిస్తూ ఉంటాడండి. బాగా సంపాదించిన అతనికి ఏదో ఒక సమస్యలు అనేవి ఉంటాయన్నమాట. డబ్బు పరంగా అతనికి ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఏదో ఒక సాధించాలి, ఏదో ఒకటి వచ్చి మనం చెయ్యాలి, అందులో లాభం పొందాలి, ఇలాగ వచ్చి ఉరుకులు పరుకులుగా అనేది సంపాదించేశాడు. కానీ మనస్తృప్తి అనేది ఉండదనమాట. మనసు అనేది తృప్తిగా అనేది ఉండదు. దానివల్ల ఏంటంటే నిద్ర అనేది కూడా అతనికి చాలా తక్కువైపోతుంది. దానివల్ల ఆరోగ్య ప్రాబ్లమ్స్ అనేది, ఒక మనశ్శాంతి లేని జీవితం అనేది జీవిస్తూ ఉంటాడు ఆ వ్యాపారి. అలాగా తన ఊరి దగ్గరలో ఉన్న ఒక గురువు దగ్గరికి వెళ్ళి, ఒక ఋషి దగ్గరికి తన జరిగింది చెప్తాడనమాట. స్వామి, నాకు నిద్ర అనేదే లేదు, ప్రశాంతంగా నేను ఎప్పుడు పడుకుంటాను అనేది కూడా నాకు అర్థం కావటం లేదు, నాకు సమస్యలు అనేవి ఒకటి పోతే ఒకటి వస్తున్నాయి, నాకు సమస్యలు లేని జీవితం కావాలి, నాకు సమస్యలు లేకుండా ఉండేలా చూడు, దీనికి నేనేం చేయాలని చెప్పి ఆ ముని దగ్గర ఈ వ్యాపారస్తుడు కోరుతాడనమాట. సరే, నువ్వు ఈ రాత్రికి ఇక్కడే ఉండగలవా అంటే, అలాగే స్వామి ఉంటాను అని చెప్పి చెప్తారు. అప్పుడు నేను వెళ్ళి ఆశ్రమంలో నిద్రపోతాను. ఇదిగో ఆ పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో ఒక పాతిక ఒంటెల దాకా కట్టిపెట్టున్నాయి, ఆ ఒంటెలన్నింటినీ నేల మీద పడుగుబెట్టు, అవన్నీ పడుకున్న తర్వాత నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పి ఆదేశించి మునీశ్వరుడు వెళ్ళిపోతాడనమాట. సరే, ఇంకా స్వామి చెప్పారు కాబట్టి అది పాటించాల్సిందే అని చెప్పి ఆ ఒంటెలన్నింటినీ ఒక కర్ర తీసుకొని చిన్నగా వెనక ముందు తట్టి పండు పెడతాడు. ఒక నాలుగు ఒంటెలు అనేవి పడుకున్న తర్వాత మళ్ళీ మొదటి ఒంటె అనేది లేచేస్తుంది. అలా కష్టపెట్టి వాటిని అన్నిటినీ ఒక పదిని పడుకుబెట్టిన తర్వాత మళ్ళీ మొదటి ఒంటె అనేది లేచి నిల్చుంటుంది అన్నమాట. ఇలాగా అన్నిటినీ అన్నిటినీ పండబెట్టామనుకున్న లోపల ఇంకొక ఒంటె అనేది లేస్తుంది. అలాగా మొత్తానికి అన్ని ఒంటెలు అనేవి అస్సలు పడుకోవటం కుదరదు. అన్ దానివల్ల ఏంటి అంటే ఇతను కూడా పడుకోకుండా అలాగే మేల్కొనే ఉన్నాడు. తెల్లవారైపోయింది. స్వామి ఆయన ఋషి కూడా వచ్చాడనమాట. ఏమయ్యా మీ నువ్వు రాత్రి బాగా నిద్రపోయావా, ఇది కొత్త స్థలం కదా, ఎలా నిద్ర పట్టిందంటే, ఏమి నిద్ర స్వామి, నేను కూడా నిద్రపోతాము అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ ఒంటెలు ఒకటి పనుకుంటే ఇంకోటి లేసేస్తుంది, ఇంకోటి పండ పెడితే ఇంకోటి లేస్తుంది, అన్నిటినీ పడుకుంటే ఏదో ఒకటి లేచి నిల్చుంటుంది. మీరేమో అన్నీ పడుకున్న తర్వాతే నన్ను పడుకోమన్నారు. అలాగా వీటన్నిటిని చూసుకోవటంతో నేను నిద్ర అనేది పోలేకపోయాను, నేను అస్సలు నిద్ర అనేది పోలేదు అని చెప్పి చెప్తారనమాట. ఇప్పుడు అర్థమైందా, మనిషి జీవితం అనేది ఈ ఒంటెల పాక లాంటిదే. ఒంటెలు అనేవి ఎలా అయితే ఒక్కో ఒకటి లేచితే ఇంకోటి పడుకుంటుంది, ఇంకోటి పడుకుంటే ఇంకోటి లేస్తుంది, ఎలాగో అలాగే జీవితం అంటే సమస్యలు అనేవి ఒకటి పోయేసరికి ఇంకోటి వస్తుంటుంది. అంతేకాని వాటిని ఫేస్ చేసి వాటిని ఎదుర్కొని పోరాడి జీవితాన్ని ముందుకు వెళ్ళాలే కానీ అలాగే ఉండిపోతే ఎప్పుడూ కుదరదు. ఆ సమస్య అయిపోతేనే నాకు సమస్య తీరినట్టు అని చెప్పి అలాగే ఉంటే సమస్య పోతే సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈ ఈ ఒంటెలన్నీ పడుకున్నదాకా పడుకోలేకుండా ఎలా పోయావో నీ సమస్యలతో సతమతమైపోతూ ఉంటే నువ్వు కూడా అలాగే జీవితంలో సంతోషంగా ఉండలేవు. కాబట్టి ఈ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి కోసం నువ్వు నిద్ర, నీ మనశ్శాంతి ఇవన్నీ పోగొట్టుకున్నావు అనుకో, జీవితమే వ్యర్థమవుతుంది. నువ్వు ఎంత సంపాదించి ఏం ప్రయోజనం? నువ్వు ఎన్ని వ్యాపారాలు చేస్తున్న వాటిలో సమస్యలు రాకుండా ఎలా ఉంటాయి? ఒక ఎదుగుదల అనేది ఉండేటప్పుడు దాంట్లో ఓటుపాటులు అనేవి ఉంటాయి, అవే నీకు సమస్యలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని తలుచుకొని దిగులు పడుతూ నీ జీవితం అనేది సంతృప్తి లేకుండా జీవించవద్దు. నువ్వు ఏదైతే సాధించాలి అనుకున్నావో దాంట్లో ఏ ఆటుపోటులు వచ్చినా ఎదుర్కొని ముందుకెళ్ళు, అందులో సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్ళు. తప్పకుండా నీకు సంతోషకరమైన జీవితం ఉంటుంది, మంచి సక్సెస్ అనేది కూడా ఉంటుంది. అంతేకాని సమస్య వస్తున్నాయి అని చెప్పి భయపడి వెనక్కం చేస్తే ముందుకు జీవితంలో వెళ్ళలేవు. నీ జీవితం అనేది సంపూర్ణం కాలేదు అనే అసంతృప్తిలోనే నువ్వు బ్రతుకుతావు అని చెప్పి ముని మునీశ్వరుడు ఆ వ్యాపారికి హితబోధలాగా చేసి పంపిస్తారనమాట. సో ఈ పాఠం అనేది వ్యాపారస్తుడికే కాదండి, మనందరికి కూడా. మనం కూడా మనకు ప్రాబ్లం వచ్చిందని చెప్పి దిగులు పడి కూర్చున్న కూర్చుంటే ఆ సమస్య అనేది తొలగదు. దాన్ని ఏ ఆ సమస్యకి ఎక్కడ పరిష్కారం దొరుకుతుంది, ఎక్కడ ఆరంభించాము అని చెప్పి, ఎక్కడ ఆరంభమైంది ఆ సమస్య, ఎలా తొలగించుకోవాలని ఆలోచించాలే కానీ ఆ సమస్యని చూసి భయపడి మనం పిరికి వాళ్ళలాగా అలాగే దిగులు పడి వెనుకంజ వేస్తే మనం ముందుకు సాగలేం, సంతోషంగా ఉండలేం. కాబట్టి సమస్య వస్తే పోరాడాలి, ఏ దేన్నైనా సరే పోరాడే మనోధైర్యం మనల్ని మనలో పెంచుకోవాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశంలో మనం నేర్చుకున్నది. కాబట్టి మనం బాబా దగ్గర మనకు సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొని పోరాడే శక్తి ఇవ్వు బాబా అని కోరుకోవాలి తప్పితే నాకు సమస్యలే ఉండకూడదంటే అది మనకు న్యాయం అనేదే ఉండదన్నమాట. మనం ఏదైనా సరే ఒక ముందుకు వెళ్ళాలి అంటే ఆ ముందు రాళ్ళు రప్పలు, కొండలు గుట్టలు చెట్లు ఏదో ఒకటి అడ్డు వస్తూ ఉంటాయి. వాటిని తప్పుకొని దాటుకొని పోవటమే మన జీవితం అనేది. కానీ అయ్యో ఏమీ రాకూడదు, అవి అడ్డం వచ్చినాయని చెప్పి మనం వెనక్కి తిరిగి వెళ్ళలేం కదా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.